హలో అండి. హాయ్. Happy Sunday. అందరూ ఏం చేసుకున్నారు? ఏం వండుకున్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈ సండేకి మా ఇంట్లో నేనేం స్పెషల్ చేశానో షేర్ చేస్తాను చూడండి. 1, 2 కాదండోయ్, కొన్ని స్పెషల్స్ అయితే చేశానన్నమాట. ఒకసారి చూడండి. ఇదొచ్చేసి బంగాళదుంప నెక్స్ట్ టొమాటో కర్రీ అనమాట. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి నార్మల్‌గా మగ్గిచ్చేసేసుకొని చేసేసుకోవడమే. మీకు తెలుసు కదా! ఆఫ్టర్‌నూన్ టైంలో నేను ఫుల్‌గా తింటానని చెప్పి ఆఫ్టర్‌నూన్ టైం ఒక్కటే తింటా అండి. ఇంకా రిమైనింగ్ నార్మల్ నార్మల్ టైమింగ్స్‌లో అసలు నేను ఇంకేం తినను. జస్ట్ ఆఫ్టర్‌నూన్ టైం మాత్రం మంచిగా ఫుల్‌గా తింటా అనమాట. ఇవొచ్చేసి రైస్, బిర్యానీ గూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఇదొచ్చేసి సాంబార్ అనమాట. ఇంక సాంబార్ అంటే తెలిసిందే గదా! అన్నీ ముక్కలన్నీ నానపెట్టుకొని ఉంచుకోవాలి. 2 రైసులయితే వండానండి. ఒకటొచ్చేసి బిర్యానీలోకి, ఒకటొచ్చేసి నార్మల్ రైస్ అనమాట. ఇంటి మీరు తింటారక్కా అని చెప్పి మీకొక డౌట్ రావచ్చండి. ఇవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్‌లోకెళ్ళిపోతాయండి. అప్పటికప్పుడు ఎక్కువ తినలేము గదా! సో, ఏదో వండుతాను గానీ నేనొక్కదాన్నే కాబట్టి కొంచెం ఏదో అట్లా తినేది. పిల్లలిద్దరూ గూడా తక్కువే గదా తినడం. సో, ఈ బంగాళదుంప కర్రీ దేంట్లోకి అంటే చపాతీ చేస్తానండి. చపాతీలోకనమాట. నేను చెప్తా ఉంటాను. మీకు చాలా సార్లు చెప్తా ఉంటానండి. కొన్నిసార్లు గాదు. మనం ఇంట్లో చేసుకుంటే ఇంక బయటికెళ్ళకూడదనమాట. సో, ఇదొచ్చేసి టామరైండ్ జ్యూస్ అండి. నేనొకసారి తీసుకొని పెట్టుకుంటాను. అదే అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటా ఉంటాననమాట. ఇక్కడ యూజ్ చేస్తున్నాను చూసారా? అంటే మళ్ళీ చింతపండు నానబెట్టి, దాన్ని పిసికి, వాటర్ పోసి, ఇదంతా పెద్ద ప్రాసెస్‌లాగా అనిపిస్తా ఉంటది నాకు సాంబారు, పప్పుచారు ఇదంతా చేయడంలో. కానీ ఒక్కసారి మనము తీసుకొని పెట్టుకుంటే ఒక 10 డేస్ అలా ఉంటదండి. 10, 15 డేస్ ఉంటది. ఏం పాడవదనమాట. బావుంటది. సో, ఇలాగ చక్కగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటదనమాట ప్రాసెస్ మనకి. నెక్స్ట్ ఇదొచ్చేసి బిర్యానీ. అంటే పులావ్ అని జెప్పొచ్చు. వెజిటబుల్ పులావ్. చాలా రోజులైపోయింది తిని అని జెప్పి, సో, ఇంకిక్కడొచ్చేసి మొత్తం అంతా చేసుకుంటున్నానండి. అంటే కొంచెం నిదానంగా చేసుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి నిదానంగా చేసుకుంటానండి. ఒక్కొక్కసారి అసలు వంట జోలికే వెళ్ళననమాట. బాగా ఇంట్రెస్ట్ ఉండాలి చేసుకోవడానికి. ఇదిగోండి ఇక్కడొచ్చేసి సాంబారయితే ఉడుకుతుంది. <chuckles> చాలానే పెడతానండి. నా కన్ను చాలా పెద్ద కన్ననమాట. నేనొక్కదాన్నయినా గాని అలానే పెడతాను. ఒక 2 రోజులు అలా ఫ్రిడ్జ్‌లో ఉంచుతాను. మళ్ళీ తీసి పడేస్తాననమాట. అలా ఉంటది నేను జేసేదంతా గూడాను. సాంబార్ మంచిగా ఉడుకుతుంది గదా! సో, అలా సాంబార్ ఉడుకుతున్నప్పుడు ఇక్కడ బియ్యం గూడా నానపెట్టుకున్నాను గదా! బియ్యం మొన్నే తీసుకొచ్చామండి కొత్తగా. ఈ బియ్యం ఎక్కడ దొరకవు. ఆ టోలీ చౌకీలోనే దొరుకుతాయి. అక్కడే తీసుకొచ్చాను. ఇవి బాగా నానబెడితే లాంగ్ అవుతాయండి బాగా. చాలా బావుంటదనమాట ఈ రైస్ అయితే. ఈ రైస్ బాగా అలవాటైపోయి ఇంక మళ్ళీ నార్మల్ రైస్ అయితే తినలేకపోతున్నానండి. అస్సలకి తిన్నట్టే ఉండట్లేదనమాట నార్మల్ రైస్ అయితే. సో, అందుకే ఈ రైసే తెచ్చుకుంటున్నాము. 3600 అండి. మనం ఎళ్ళి వచ్చి ఆటోలో ఎళ్ళొచ్చేసరికి ఇంకో 200 ఎక్కువైపోయిద్ది. సో, అందుకే ఒకసారి నేనెళ్ళినప్పుడు ఫ్రూట్సు అన్నీ గూడా తెచ్చేసుకుంటానండి. ఒకేసారి మొత్తం అన్నీ తెచ్చేసుకుంటాను. తెచ్చేసుకొని అంటే మనం ఎళ్తే అన్నీ తెచ్చుకోవాలి గదా! ఒక దాని గురించెళ్ళి, మళ్ళీ దాని గురించి వచ్చి ఒక 200 ఎక్కువైపోయిద్ది. సో, నెక్స్ట్ ఇదొచ్చేసి చపాతీ పిండి. ఏంటక్కా ఇన్ని వెరైటీలా అని అనుకుంటా ఉంటారు మనసులో. ఎప్పుడన్నా ఒకసారేలెండి. ఎప్పుడూ గాదు. కానీ ఇదొచ్చేసి రైస్ ఇక్కడ ఉడికిపోయింది చూసారా? రైస్ చాలా లాంగ్ అవుతుందండి. ఈ రైస్ తింటే నాకింకా సాటిస్ఫాక్షన్ ఉంటదనమాట. నెక్స్ట్ నేను చేసిన వెరైటీస్ చూపిస్తాను చూడండి. అంతా వెజ్ వెరైటీస్ అయితే చేశానండి. సో, ఇదొచ్చేసి పులావ్. పులావ్ చూసారా ఎంత లాంగ్ అయిందో రైస్ అయితే. చాలా బావుంటదండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటదనమాట. నెక్స్ట్ ఇదొచ్చేసి సాంబార్. సాంబార్ గూడా బావుంది. బాగా కుదిరిందండి. మంచిగా మంచి టేస్ట్ వచ్చిందనమాట. సో, ఇదొచ్చేసి పొటాటో కర్రీ. అంటే చపాతీలోకనమాట పొటాటో కర్రీ. తర్వాత ఇదొచ్చేసి పెరుగు చట్నీ. చూసారా? ఎన్ని చేసేసానో ఒక 2 అవర్స్ టైం అయితే పట్టింది గానీ, బట్ బావుంది. నెక్స్ట్ చూసారా? ఇలాగ ప్లేట్‌లో పెట్టుకొని తింటే అస్సలు మస్తుంటదండి. సూపర్ సూపర్ ఉంటదనమాట. ఇంకా ఈవినింగ్ అయితే సండే కాబట్టి పిల్లల కోసం వచ్చేసి చికెన్. పిల్లలు బాగా తింటారు. ఇష్టంగా తింటారండి. అసలు మామూలుగా గాదు. నేను మధ్యాహ్నం చేసిన వంటల్లో పెరుగు చట్నీ యేసుకొని పులావ్ తిన్నారు. అలానే పప్పుచారు యేసుకొని అన్నం తిన్నారు. నెయ్యి ఉండాలండి కంపల్సరీగా పిల్లలకి. నెయ్యి లేకపోతే నేనేసేదే తక్కువ కారం. ఈ పిల్లల గురించి చాలా తక్కువ కారం ఏస్తా ఉంటానండి. అయినా గూడా కారం, కారం, కారం అని చెప్పి అంటా ఉంటారనమాట. సో, అది మా సండేకైతే మేము ఈ స్పెషల్స్ అన్నీ జేసుకున్నాం. మీరు ఏ స్పెషల్స్ చేసుకున్నారు? ఎక్కడికైనా బయటికి వెళ్ళారా? సండే కదా! ఎక్కడికో చోటికి వెళ్తానే ఉంటారు కదా! జస్ట్ నార్మల్‌గా ఫ్యామిలీ అంతా బయటికి. సో, ఎక్కడికెళ్ళారనేది షూర్‌గా షేర్ చేయండి. బట్ టేక్ కేర్ అండి. బయట చాలా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే అంటే ఎలాగుందంటే బయట కొంచెం వైరల్ ఫీవర్సు, హఠాత్తుగా వైరల్ ఫీవర్స్ వచ్చేయడం, హఠాత్తుగా జ్వరం రావడం. సో, పెద్దోళ్ళకి కూడా ఇలానే ఉంది. ఇంట్లో అమ్మకు కూడా ఊర్లో విలేజ్‌లో అమ్మకు కూడా జ్వరం అంటండి. అమ్మ ఫోను చేసినప్పుడు చెప్తుంది. నేనే చెప్తున్నా ఇంకా టాబ్లెట్స్ ఏసుకోమ్మా.
దానికి ఏడుస్తుంది దానికి అమ్మ.
హ్మ్. అవునా?
ఈరోజు సండే కదండి, పిల్లలిద్దరూ మధ్యాహ్నం మంచిగా నిద్రపోయారండి. సండే అయితే నిద్రపుచ్చేస్తాను. ఇంట్లో ఉంటే నిద్రపోతారు, బయట ఇంకా స్కూల్కి వెళ్తే నిద్రపోరులే. కానీ యోమిక మధ్యాహ్నం వచ్చాక నిద్రపోతుంది. నేను కూడా వాళ్ళతో పాటు అయితే పడుకున్నానండి. ఇంకా అప్పుడప్పుడు మనకి ఆ ఫోన్లు రావడం, ఈ ఫోన్లు రావడం, ఎడిటింగ్ మధ్యలో. సో వన్స్ ఈ చికెన్ కుక్ అయితే పిల్లలిద్దరూ కూడా ఇష్టంగా తింటారండి, మామూలుగా కాదు. ఇంక మధ్యాహ్నం పడుకొని లేస్తే కొంచెం బద్ధకంగా ఉంటారు, కానీ మంచిగా హ్యాపీగా ఆడుకుంటారనమాట. నేను కూడా పడుకుంటానండి. ఎందుకో తెలీదు, మధ్యాహ్నం పూట వచ్చే నిద్ర మాత్రం చాలా బాగుంటుంది.
అమ్మా,
ఇంకా ఈరోజు
చెవి మీద రౌండ్గా వస్తుందమ్మా.
అవును. ఇంక ఈ బుడ్డది వచ్చేసి చూస్తుందన్నమాట నేను ఎలా వండుతున్నాను ఏంటి ఇదంతా కూడాను. ఎప్పుడెప్పుడు అమ్మ పెడుతుందా, అమ్మ పెట్టే తిందామా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు నేను కూడా పిల్లలతో బాగా నిద్రపోయానండి. అసలుకి ఇంకా అనుకుంటున్నాను అనమాట, ఈ రోజుతో ఇంకా లాస్ట్, ఇంకా మధ్యాహ్నం పడుకోకూడదు. మధ్యాహ్నం పడుకుంటే నైట్ నిద్ర రాదండి. నైట్ 2, 1 o'clock అలా అయిపోతుంది అనమాట. మళ్ళీ పిల్లలిద్దరిని నిద్రపుచ్చుతాను కానీ నాకు నిద్ర రాదనమాట. సో అప్పుడు <laughs> అవునా? సో అందుకే ఇంక ఈ రోజుతో లాస్ట్, ఈరోజు కొంచెం ఫుల్గా తిందామని చెప్పి నేను కూడా అనుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి బాందిని శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయన్నమాట. నా గెటప్ చూసారా ఈరోజు ఎలా ఉందో? సావిత్రి, హీరోయిన్ సావిత్రి లాగా లేదు నా గెటప్ అయితే. నాకైతే చాలా బాగా అనిపించిందండి. నా హెయిర్ బాగా కర్లీ వచ్చేసింది కదా, సో అందుకు ఈ శారీ కట్టుకుంటే నాకు ఎందుకో ఈ హెయిర్ స్టైల్ బాగా అనిపించింది. అందుకే ఇది వేసుకున్నానండి. బాగుంది కదా ఈ చీర, బ్లాక్ కలర్ శారీ బాందిని. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. Just only price 799, free shipping. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మొన్న అమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చింది కదా బ్లౌజ్, ఆ బ్లౌజ్లో ఇదొక బ్లౌజ్ అండి. నేను స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు నా బ్లౌజ్ ఏంటి అంటే కొంచెం నాకు టైట్ అనిపించింది. ఇప్పుడు కొంచెం నేను వెయిట్ లాస్ అయ్యాను కదా, కొంచెం నాకు లూజ్ అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్లీ అయితే మన శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేస్తే. మిర్రర్స్ వస్తాయన్నమాట, కట్ వర్క్ మిర్రర్స్ వస్తాయి. శారీ మొత్తం అంతా కూడాను బాందిని డిజైన్ ఉంటుందండి, చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తాను. మొత్తం కూడా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో వచ్చింది అయితే బ్లాక్ కలర్ వస్తుంది. సో ఇదిగోండి కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఎంత మెత్తగా ఉందంటే ఒక బటర్ లాగా మెత్తగా జారిపోతుందండి చీర అయితే. చాలా బాగుంది. ఎంత మెత్తగా ఉందంటే ఇంక చాలా సాఫ్ట్ అండి. సాఫ్ట్ 60 గ్రామ్స్ అంటారు చూసారా.
సో, 60 గ్రామ్స్ క్లాత్ అండి ఇది. చాలా చాలా బాగుంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. స్క్రీన్‌షాట్ పెట్టేయండి. బ్లాక్ కావాలన్నా బ్లాక్ ఉంది. బ్లూ కావాలన్నా నేను చూపించే కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇంకా వేరే కలర్స్ అయితే ఏం లేవన్నమాట. నేను తీసుకొచ్చింది ఒక 3, 4 కలర్స్ అండి. అంతకంటే ఎక్కువ తీసుకురాలేదు. వాళ్ళ దగ్గర కూడా స్టాక్ లేదు. ఇవే ఉన్నాయి గానీ మన దగ్గర స్టాక్ ఇంకా వేరేవైతే ఏం లేవన్నమాట. సో, ఎలా అనిపించింది నాకైతే షూర్‌గా చెప్పండి. ఈ శారీ గానీ, నా గెటప్ కానీ, నా కాస్ట్యూమ్ గానీ, నాకు ఈ హెయిర్ స్టైల్ బాగా సెట్ అయిందా? ఇది కూడా నాకు షేర్ చేయండి తప్పకుండా. అంటే సావిత్రి హీరోయిన్ సావిత్రి హెయిర్ స్టైల్ ఎలా ఉంటది? ఇలానే ఉంటది కదా! మొఖం మీదకొచ్చి పడతదండి. మా ఫుల్‌గా జుట్టనేది. అంటే ఒక కర్లీ కర్లీ లాగా కనిపిస్తా ఉంటదనమాట. సో, ఇదిగోండి ఇక్కడ చూడండి. ఎంత వచ్చిందో చూసారా ముందుకి? బావుండిద్ది. సో, అప్పటి రోజుల్లో కర్లీ హెయిర్ ఫుల్ ఫేమస్ కదా! ఎప్పుడైనా అంటా ఉంటారు కదా! దేవుడిచ్చింది దేవుడిచ్చింది బానే ఉంటది. దేవుడిచ్చింది పోగొట్టుకుంటే ఇంకా అంతగా బావుండదని చెప్పి అంటా ఉంటారు కదా! సో, నిజమే. అంటే సిల్కీ హెయిర్ గూడా బావుంటదండి. కర్లీ హెయిర్ బావుంటది. సిల్కీ హెయిర్ ఒక స్టైలిష్ లుక్ వస్తదనమాట. కర్లీ హెయిర్ ఏంటి అంటే ఒక ట్రెడిషనల్ లుక్ ఉంటది. బావుంటది. నాకు కూడా బా నచ్చుతది. నా సావిత్రి హెయిర్ స్టైల్ ఎలా ఉంది? అంటే నేను కూడా హీరోయిన్‌నే. సావిత్రి లాగా అయిపోయాను గదా! <laughs> జస్ట్ ఏదో ఫన్ కోసం చెప్తున్నాను అంతే. ఆవిడెక్కడండి? మనమెక్కడ? పాపం ఆవిడ మహాత్మురాలు. కానీ చివరి రోజుల్లో అట్లెట్లా అయిపోయారో నాకు అర్థం కాలే. తాగుడికి ఫుల్ బానిసైపోయి, ఎందుకు అలాగ అయిపోతారో గూడా తెలీదండి. అంత మంచిగా అన్ని సినిమాల్లో యాక్ట్ చేసి చివరికి అట్లా చనిపోతే నిజంగా చాలా బాధ అనిపించేస్తదండి. కేవలం తాగుడు వల్ల ఇదైపోయి డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఏంటబ్బా! ముందు అసలు ఎన్ని సినిమాల్లో ఓయ్! ఎందుకు అరుస్తున్నారు? చూసారా ఎలా అరుస్తున్నారో నా పక్కన ఉండి? ఇక్కడ ఈ ఫోటో చూసారా? అచ్చం ఈ ఫోటోలో కొంచెం నాకు సావిత్రి లాగా అనిపించిందండి. చీర మాత్రం చాలా బాగుంది. మీరు కొంచెం అఫీషియల్‌గా కట్టుకొని వెళ్ళడానికైనా సూపర్ సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Take care.